ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. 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 కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
అన్న, కలర్ రైస్ పెట్టండి, మీరు పెట్టండి.
అడుగుని చేసుకోండి.
జనసేన నాయకులు గాని సపోర్ట్ చేస్తున్నారు. ఈ అంగన్వాడీ కార్యకర్తలు ఎంతో ఇబ్బంది పడుతూ ఈవెన్ వీడికొచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే కొన్ని ప్రాంతాల్లో వంట వార్పు రోడ్ల మీద చేస్తున్నారు. అదే విధంగా మన రాజంపేటలో మొన్న చేశారు. మేము చూసి వాళ్ళ హృదయానికి చలించి మా వంతు సహకారంగా, అమ్మ మీరు రోడ్ల మీద ధర్నా చేస్తున్నారు, అంతకంటే గొప్ప పని ఇంకా ఏముండదు, కానీ పిల్లలకు మీరు చేసే సేవకు ప్రభుత్వం స్పందించాలని మేము మా వంతుగా, మీరు రోడ్ల మీదకి రావద్దు తల్లి, మా వంతు సహకారంగా ఈ రోజు మధ్యాహ్నం మేము భోజనం మీకు అందిస్తామని తెలియజేసి ఈ రోజు భోజనం అందిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక ముఖ్యమంత్రిగా ఆడపడుచులను ఆదుకుండే వ్యక్తి అయితే కేవలం 11,000 జీతంతో 8 గంటలు పిల్లలకు 15 మంది నుంచి 25 మందికి సేవ చేస్తున్నారంటే వాళ్ళ పడే కష్టం, వాళ్ళ పడే బాధలు మీరు తెలుసుకుని వెంటనే వాళ్ళు అడుగుతున్న జీతాలు 25 నుంచి 25 వేలు అడుగుతున్నారు. తప్పకుండా అది చాలా పెద్ద మొత్తమేం కాదు. మీరు కోట్లు తీసుకుంటున్నారు. మీ చైర్మన్లు పదవులు వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు దోచుకుంటున్నారు. కేవలం 100 కోట్లు కూడా కాదు వీళ్ళకు వీళ్ళ డిమాండ్లు తీర్చడానికి. దయవుంచి మీరు వెంటనే స్పందించి వీళ్ళ ధర్నాను ముగించుకుంటేట్లు ఒక ముగింపు పలుకుతారని ఆశిస్తూ జై హింద్.